నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం రెగ్యులర్గానే రకరకాల టీలు ట్రై చేస్తాం కదా. ఈ రోజుల్లో అందరూ బెల్లం టీ అని డిఫరెంట్ డిఫరెంట్గా బయట రకరకాల టీ షాప్స్లో అమ్ముతున్నారు కదా. అలాగే ఒక కప్పు బెల్లం టీ, ఏమీ కాదండి, రెగ్యులర్గా మనం పెట్టుకునే టీనే. చిన్న టిప్ అంతే. మనం ఎన్ని కప్పులు అయితే టీ కావాలో అన్ని కప్పులు పాలు తీసుకుని ఒక స్పూను టీ పొడి వేసుకుని, చిన్న అల్లం, చిన్న ఎలాచి అది కూడా వేసేసుకుని, ఏం కాదు, బెల్లం వేసుకుంటే బెల్లం, పంచదార అయితే పంచదార, పంచదార అయితే ముందు వేసేసుకోవచ్చు. బెల్లం అయితే బాగా మరిగిన తర్వాత పాలు డికాషన్ మొత్తం గుండ అంతా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వేసుకోండి, అంతే. ఇంకేమీ కాదండి, ఇందులో విశేషం ఏం లేదు. ముందు పాకం తీసి ఉడికించి ఏం చేయక్కర్లేదు. కాకపోతే పాలు గుండ ఇవన్నీ బాగా మరగాలి. టీ ఎక్కువసేపు మరిగితేనే రుచి వస్తుంది. ఒక 2 to 5 minutes బాగా మరి, ఆల్రెడీ నేను కాచిన పాలు, అందుకు 5 మినిట్స్లో అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే బెల్లం వేయండి, లేదంటే పాలు విరిగిపోతాయి. మనం ఎంత మంచి బెల్లం తీసుకున్నా ఒకసారి చిన్న ఉప్పు ఉంటుంది అందులో. ఇలా టీని 1కి 2 సార్లు వడపోసుకుని సర్వ్ చేసుకోవటమే, అంతేనండి. బెల్లం టీ అంటే స్పెషల్ ఏం కాదు. సొంటి టీ కూడా సేమ్ ఇలాగే సొంటి పొడి వేసుకుని, ఇప్పుడు మనకి టీ పొడిలోనే రకరకాలు ఉంటున్నాయి కదా, ఎన్నో 9 రకాలు, 12 రకాలు, రకరకాలు ఉంటున్నాయి కదా. మనం వేసుకునే బెల్లం స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసుకోండి, అంతే. ఆ ఒక్క చిన్న టిప్ అంతే. మీ టీ మీకు నచ్చినట్టు టీ పెట్టుకోవచ్చు. బయట చిన్న చిన్న టీ హబ్స్ ఇవన్నీ రకరకాల టీ హబ్స్ వచ్చినాయి కదా. ఏంటో అల్లం టీ, సొంటి టీ రకరకాలు అంటున్నారు. మన ఇంట్లో పెట్టుకునే టీని చాలా ఈజీగా పెట్టుకుని ఆస్వాదించవచ్చు. నచ్చితే ఛానల్ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.